Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, welcome back to our channel. Friends, ఈరోజైతే సండే, చాలా వర్క్ చాలా అయింది. చాలాసేపు కొంచెం colours packing చేసి ఉంటే చేసినాం. ఇప్పుడే ఇలాకనే
ఫ్రెండ్స్, మీరు చూస్తారా మా colours ఎట్లున్నాయో?
ఇలాకనే అయిపోయింది. కలర్ colours మొత్తం packing చేసేసరికి న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి మొత్తం colours అన్నీ packing చేసి పెట్టినాం.
వెనకాల ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిల్ల
ఇలాకనే అయిపోయింది వర్క్ అయితే. పొద్దుగా అలా కూర్చుంటే ఇలాగనే అయిపోయింది packing చేయడం. మొత్తం colours అన్నీ కలిపి packing చేసినాం. చూపిస్తాం colours చూడండి. ఇవన్నీ colours pack చేసి వెనకాల పెట్టినాం. చూపిస్తాను. వెనకాల ప్యాక్ చేసి మొత్తం ట్రైలలో పెట్టి పెట్టినాం. రేపు ఉదయం షాప్కి తీసుకుపోయి అమ్మేసుకుంటాం మన colours.
Yellow,
ఇక్కడేమో ఆరెంజ్, లైట్ గ్రీన్ కలర్, కింద ట్రేలో కూడా గ్రీ బ్లూ కలర్ అండ్ ఇంకో కలర్ ఉంది. ఇక్కడ ట్రేలో కూడా పెట్టాను చూడండి. ఇక్కడ కూడా కింద రెడ్, ప్యారెట్ గ్రీన్, ఎల్లో, ఇక్కడ ఆరెంజ్, ఎల్లో, అక్కడేమో గ్రీన్.
ఇక్కడ పప్పులు రాణి ఇదే ఇదే దీంట్లో ఉన్నాయి.
ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టాం. ట్రేలో పెట్టుకున్నాం. అన్నీ సేమ్ కలర్ ఉన్నాయి.
రాణి గ్రీన్ గిన
అన్ని ట్రేలో ప్యాక్ చేసి పెట్టి ఇప్పుడు షాప్కి తీసుకుపోయి అమ్ అమ్మాలిగా మేము అక్కడ రోడ్ మీద పెట్టుకొని అమ్మేస్తాం. ఇది ప్రతి ఇయర్ ఇలానే చేస్తాం న్యూ ఇయర్కి. ఈసారి కూడా ఉన్నాయి చాలా colours, అవే ప్యాక్ చేసి అమ్ముతున్నాం.
డాడీ.
ఆ కర్రీ వచ్చేసి చికెన్ వండుకుంటున్నాం.
ఇప్పుడైతే
పొద్దుగాల నుంచి ఏం వండుకోలేదు, ఇప్పుడే వండుకుంటున్నాం కర్రీ చికెన్. పొద్దుగాల పులిహోర చేసుకొని తిని ఇక పని చేసినాం. colours ఇట్లా అన్నీ ఫిలప్ చేసినాం. ఇక మా పిల్లలు కూడా హెల్ప్ మా మా పిల్లలు కూడా హెల్ప్ చేసిరు colours packing చేయడంలో.
కొత్తిమీర చేసావా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిల్లల వంట స్టార్ట్.
ప్యాక్ చేసినాం colours కూడా.
పిల్లల వంట
మా వాళ్ళు కూడా హెల్ప్ చేయడం వల్ల తొందర తొందర అయిపోయింది colours fill up చేయడం ఇట్లా. చాలా ఉండే అవి colours. మా పిల్లలు ఇక కవర్లు వేస్తుంటే మేమేమో జోకి పిన్స్ కొట్టుకున్నాం.
నేనేమో లైన్గా పెట్టినా,
లైన్గా మేమేమో ట్రైలో సదురుతుంది అనమాట. అన్ని కూడా ట్రైలో సదిరిండు. మా వాడేమో కవర్లు వేసిండు అనమాట colours. నేనేమో జోకి జో నేనేమో జోకి మా భార్యకి ఇస్తే మా భార్య పిన్స్ కొట్టి మా హన్నీగాడికి ఇస్తే హన్నీగాడు ట్రైలో సదిరిండు అన్ని.
నేను జోకింది నేను మస్తు చేసిన.
ఈరోజు ఇక్కడ మస్తు చేసిన పని చాలా అయింది. చాలా కష్టపడ్డ ఉదయం నుంచి. పైన ఉంటే అవి సజ్జ మీద అవి పైనకి ఎక్కి తీసి మరి స జోకిండు, అన్ని కవర్లు వేసిండు. అమ్మో ఎలా అయింది అలా పని?
మస్తు అయింది చేతగాట్లే.
ఇలా అయితే కూర్చొని కూర్చొని మా ఆవిడకి నడుము నొప్పి లేచింది చాలా చాలా అంటే చాలా.
ఆకన్నా నేనే ఎక్కువ.
ఉదయం కూర్చొని ఇలాకనే ఏడున్నర అయిందట్టు టైము, ఏడున్నరకు ఫినిష్ అయిపోయింది అవన్నీ ప్యాక్ చేసేసరికి.
తింటున్నా చేతోని.
ఇంకా అన్నీ ప్యాక్ చేసి ఇక ట్రైలో పెట్టేసుకున్నాం. ఇంకా రేపు ఉదయం షాప్కి తీసుకుపోతాం.
నేను గినస్తా ఫ్రెండ్స్.
రేపు స్కూల్ ఉంది అయ్యా నీకు?
నేను సాయంత్రం.
రేపు స్కూల్ సాయంత్రం వద్దు, సాయంత్రం పోదాం. ట్యూషన్ పోవాలి మళ్ళీ, ట్యూషన్ పోయినాక మా వాడు షాప్కి షాప్కి పోయి
ఓకే.
అయింది
అది ఏపీజీబీ బ్యాంక్ పనిచేయవు ఫస్ట్ దాకా, ఫస్ట్ దాకా.
అయింది అట్లా
ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ వరకు మారుతున్నాయి ఏపీజీబీ, ఆంధ్రాయి తెలంగాణ, తెలంగాణ తెలంగాణ, ఆంధ్రాయి ఆంధ్రాయినే. అందుకనే ఫస్ట్ వరకు బ్యాంకులు మంజు ఏపీజీబీ, ఫోన్పేలు పనిచేయవు, ఏటీఎంలు పనిచేయవు.
ఏపీజీబీ క్లోజ్ అయ్యా ఎలా మరి?
ఇక క్యాష్ తీసుకోపోవాలి మీరు బయటికి పోయిన అలా క్యాష్ తీసుకో
క్యాష్ లేవు కదా ఇప్పుడు, మరి ఎలా?
క్యాష్ తీసుకోపోవాలి ఎడికి పోయినా. ఇవైతే పనిచేయవు ఫోన్పేలు, ఏటీఎంలు అయితే పనిచేయవు. ఫ్రెండ్స్ మీరు కూడా తెలుసుకోండి. మా ఆవిడకు ఇప్పుడే తెలుసు, మన సబ్స్క్రైబర్లు కూడా చెప్పండి తెలియని వాళ్ళకి, ఏపీజీబీ అకౌంట్ ఉన్న వాళ్ళకు చెప్పండి కొంచెం. బ్యాంకులు అయితే పనిచేయవు.
అయితే యూనియన్ యూనియన్ బ్యాంక్
యూనియన్ బ్యాంక్ నుంచి కొట్టుకో, వేరే బ్యాంక్ నుంచి కొట్టుకోండి సరేనా. సిగ్నల్ కూడా చూపించవు ఏపీజీబీ. మీకైతే వస్తాయి కానీ మీరు బయటికి కొట్టడానికైతే వేరే వాళ్ళకు పంపించడానికైతే కుదరదు.
అందుకనేనా? అంటే అమౌంట్
మీ మనకైతే వస్తాయి, వేరే వేరే వాళ్ళకి సెండ్ చేయడం అయితే రాదు.
అమౌంట్ మనకు వస్తాయా? వేరే వాళ్ళకి సెండ్ చేయడం రాదు. Okay done, no problem.
సరే ఫ్రెండ్స్ ఇదైతే తెలుసుకోండి కొంచెం. ఇంట్లో ఉన్న
మనకు వస్తే చాలు, వేరే వాళ్ళకి కొట్టకుండా.
ఇంట్లో ఉన్న వాళ్ళకు మెయిన్ తెలియదుగా, ఇంట్లో ఉన్న వాళ్ళకు చెప్పండి కొంచెం కాస్త.